హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఏలూరు రోడ్డుకి రామచంద్ర నగర్ ఆయుష్ హాస్పిటల్కి గురునానక్ కాలనీకి చాలా దగ్గరగా ఉండే currency Nagar class and decent ఏరియాలో ఓనుగా దగ్గరుండి కట్టుకున్న నూట ఇరవై మూడు గజాలలో three floor excellent duplex house direct owner సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి currency Nagar ప్రైమ్ లొకేషన్లో నూట ఇరవై మూడు గజాల హౌస్ సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్లో స్టీల్ గేట్ వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా పార్కింగ్ టైల్స్ ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ చేయించారు. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది బలాసా టేక్ సింహద్వారం ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేయించారండి. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది. పక్క నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి. పైనంతా మంచి డిజైన్తో పిఓపి సీలింగ్ చేసుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఓపెన్ హాల్ టైప్గానే ఉంచేశారు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ కూడా ఇచ్చారు. బ్యాక్ సైడు తూర్పు సందు కూడా వచ్చిందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో ఈ ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. గోడలన్నీ కూడా కలర్ఫుల్ పెయింటింగ్ తోటి వాల్ కేర్ చేపించారు. సీలింగ్ వర్క్ కూడా మంచి డిజైన్ ఇచ్చారండి. దీని ఎంట్రన్స్ హాల్ టీవీ యూనిట్ కోసం గ్రానైట్ పాయింట్ కూడా ఇచ్చారు. పక్క నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. ఇది హాల్ అండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్, పైన సీలింగ్ వర్క్, అదేవిధంగా లైటింగ్ కూడా ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఓపెన్ హాల్ టైప్గానే ఉంచేశారు. సో లిఫ్ట్ కూడా ఉంది, పక్కన స్టెప్స్ కూడా ఉన్నాయండి. అలాగే కార్ పార్కింగ్ ఉంది. ఒక హాలు బాత్రూమ్ కూడా ఇచ్చారండి. అదే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి హాలు, బెడ్రూము, కిచెను, అలాగే బాత్రూమ్ కూడా ఉందండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి హాలు, రెండు బెడ్రూమ్స్ అండి. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇది మొత్తం నూట ఇరవై మూడు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఎక్సలెంట్ డూప్లెక్స్ హౌస్ అండి. సో ఇది మనకి కోటి ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.